Audio Jungle.
Kurnool జిల్లా కోసిగిలో వెలసిన కురుబ కులస్తుల ఆరాధ్య దైవం బీరలింగేశ్వర స్వామి 3వ పల్లకి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం పల్లకోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ పీఠాధిపతి పూజారి మల్లయ్య స్వామి నేతృత్వంలో 3 రోజుల ముందే ఆలయంతో పాటు కోసిగి ప్రధాన కూడలిలో విద్యుత్ తోరణాలతో అలంకరించారు. ఆలయంలో వేకువజామున్ నుంచి జలాభిషేకం, పంచామృతాభిషేకం, ఆకుపూజ, ఫల పుష్పాలతో అలంకరణలు గావించి ప్రత్యేక పూజలు చేపట్టారు. 3వ పల్లకి ఉత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి 7 పల్లకీలలో వివిధ రూపాలలో స్వామివారి ఉత్సవ మూర్తులను కోసిగికి తీసుకొచ్చారు. అందులో కోసిగి జడే మల్లయ్య స్వామి, కర్ణాటక ప్రాంతానికి చెందిన ఉప్పల కరిలింగేశ్వర స్వామి, కుప్పగల్లు కొణిగి సూరప్ప స్వామి, మనేకుర్తి అయ్యళ్ళప్ప స్వామి, గట్టు బిచ్చాలి కునిషప్ప స్వామి, కుంబళ మల్లయ్య స్వామి, పర్వతాపురం అయ్యళ్ళప్ప స్వామిల పల్లకిలు శనివారం రాత్రి కోసిక్కి చేరుకున్నాయి. ఆదివారం ఉదయం పల్లకి ఉత్సవ ఊరేగింపు ఆలయం నుండి స్టేట్ బ్యాంకు ముందుగా పురవీధుల్లో కడేపాళ్యం నందు శ్రీ కోసిగయ్య స్వామి ఆలయంకి చేరుకుని అక్కడ ప్రత్యేక పూజలు చేపట్టిన అనంతరం అక్కడి నుండి దొరల చావడి మీదుగా పల్లకి ఊరేగింపు ఆలయానికి చేరుకుంది. ఉదయం ముందుగా వైఎస్ఆర్సీపీ మంత్రాలయం ఎమ్మెల్యే why Balanagireddy, Dharani Reddy ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి పల్లకి ఉత్సవానికి 20,000 రూపాయలు విరాళంగా అందించారు. ఆయనకు ఆలయ ధర్మకర్తలు శాలువా కప్పి పూలమాలలు వేసి సన్మానించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రేణుకా ఎల్లమ్మ ఆలయం మైదానంలో గత 3 రోజుల నుంచి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తాయన్న, పెద్ద మూకప్ప, పెద్ద మల్లయ్య, ఈరన్న, నరసింహులు, గుడిసె శివన్న, వెంకటేష్, మల్లయ్య, గోవిందప్ప, చిన్న మహాదేవ, చిరపల్లి నరసింహులు, వివిధ గ్రామాల నాయకులు, కురుబ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.